హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి lining front part, back part, hand ఇవన్నీ ఎలా స్టిచ్చింగ్ చేయాలనేది ఈ వీడియోలో చూస్తామండి. ఫస్ట్ బ్యాక్ పార్ట్ తీసుకోవాలి. బ్యాక్ పార్ట్ తీసుకొని నడుము దగ్గర నుంచి చుట్టూ జాయిన్ చేసేయాలండి. నా వీడియో కానీ ఎవరైనా చూసి కొత్త వారు కానీ చూసేటట్టయితే వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేశానండి. చుట్టూ జాయిన్ చేసిన తర్వాత నెక్ జాయిన్ చేసుకోవాలి నీట్గా. ఉగ్గు లేకుండా మనం చేత్తోటి సర్దుకుంటూ జాయిన్ చేసుకోవాలన్నీ. ఎక్స్ట్రా పీస్ ఏమైనా ఉన్నా నీట్గా కటింగ్ చేసేసుకోవాలి. ఎక్స్ట్రా పీసులన్నీ నీట్గా కటింగ్ చేసేసుకోవాలి. చుట్టూ పీసులు లేకుండా కట్ చేసేసుకోవాలి, హెచ్చులు తగ్గులు లేకుండా. నడుం బెల్ట్ ఉంటుంది కదండి, అవి నేను రెండు పీసులు తీసుకున్నా, జాయిన్ చేసుకోవాలి. అలా నీట్గా జాయిన్ చేసాకొని ఒక సైడ్ హోల్ చేసి కుట్టేసేయాలి. ఒక సైడు అలా మడతేసి నీట్గా కుట్టేసుకోవాలి. క్రాస్ లేకుండా కటింగ్ చేసుకోవాలి చక్కగా. మనం నడుంకి అటాచ్మెంట్ చేయాలి, నడుం బెల్ట్ అన్నమాట. తర్వాత అటు పక్కకు అనేసి కుట్టేసేయాలి. అది పై మెయిన్ క్లాత్ మీద పడకూడదు కుట్టు, బెల్ట్ మీదే కుట్టు పడాలి. పీసులు లేకుండా నీట్గా కట్ చేసుకొని మళ్ళీ నెంబర్ పెచ్చి పెట్టేసి లూజ్ కుట్టేసుకోవాలి మధ్యలో. అంటే చేతి పని చేసిన తర్వాత ఆ కుట్టు అనేది తీసేయాలి. మనం చేతి పని చేసిన తర్వాత ఆ కుట్టు తీసేసేయాలి.
తర్వాత భుజాలు షోల్డర్ దగ్గర నుంచి టక్స్లు వేసుకోవాలి. షోల్డర్ అనేది కరెక్ట్గా మర్చి టక్స్ అనేది నీట్గా టక్స్ వేసుకోవాలి. రెండు పక్కల కరెక్ట్గా చూసి టక్స్ వేసుకోవాలి. షోల్డర్కి కరెక్ట్గా సమానం చేయాలి. సమానంగా పట్టుకొని టక్స్ వేసుకోవాలి. 3.5 పెట్టుకొని పొడవు. ఇంతే అండి. బ్యాక్ పార్ట్ అనేది టక్స్లు, నడుం బెల్ట్ అయిపోయినాయి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అనేది జాయింట్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి మెయిన్ క్లాత్కి జాయింట్లు అనేవి పడతాయండి. నేను జాయింట్లు కట్ చేసి పెట్టుకున్న పీసులు, జాయింట్ వేసే పీసులు రెండు కరెక్ట్గా ఒక సైడ్కి వచ్చేటట్టు చూసుకొని జాయింట్ చేసేసుకోవాలి. అలా సింపుల్గా జాయింట్ కూడా సింపుల్గానే అయిపోతుందండి. రెండో పక్క కూడా అంతే అండి. నీట్గా చూసుకొని వేసుకోవాలి. రెండో పక్కకి చూసుకొని వేయాలి. రాంగ్ సైడు రైట్ సైడ్ అనేది చూసుకొని నీట్గా వేయాలండి. తర్వాత సమానంగా కటింగ్ చేసేసుకోవాలి. ఎక్స్ట్రా పీసులు ఏమైనా ఉన్నా కట్ చేసుకోవాలి నీట్గా. కరెక్ట్గా ఉన్నాయా లేవా అనేది చెక్ చేసుకుంటున్నా. ఇప్పుడు లైనింగ్ వేసుకొని అటాచ్మెంట్ చుట్టూ జాయిన్ చేసేసుకోవాలి. కరెక్ట్గా రెండు పార్ట్లు అనేది ఎదురెదురుగా నెక్ ఎదురెదురుగా ఉంచుకొని చూసుకొని నీట్గా అనేది మనం స్టిచ్చింగ్ చేయాలి. ఫస్ట్ నేను నెక్ కుడతాను. నెక్ నీట్గా స్టిచ్చింగ్ చేయాలి. తర్వాత చంక భాగం ఇంకా చుట్టూ జాయిన్ చేసేసుకోవాలి. మనం ఈ చేత్తో అనేది సర్దుతూ జాయిన్ చేసుకోవాలి, లేకపోతే ఉగ్గులు అనేవి వస్తాయి. అలా రాకుండా నీట్గా సర్దుకోవాలి క్లాత్ అనేది. చుట్టూ ఎగస్ట్రా పీస్ అంతా కటింగ్ చేసేసుకోవాలి. లైనింగ్ క్లాత్ కటింగ్ కాకుండా చుట్టూ ఎగస్ట్రా పీస్ అంతా కటింగ్ నీట్గా కటింగ్ చేసేసుకోవాలి. ఒక పార్ట్ ఇంకో భాగం కూడా అంతే స్టిచ్చింగ్ చేసుకోవాలండి.
చుట్టూ నీట్గా క్లాత్ అనేది సర్దుకుంటూ జాయిన్ చేసేసుకోవాలి. ఇది కూడా ఎక్స్ట్రా పీసులన్నీ కటింగ్ చేసేసుకోవాలి. నీట్గా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు కరెక్ట్గా చూసుకోవాలి, ఎదురెదురు వేసుకొని కరెక్ట్గా ఉన్నాయా లేవా చూసి ఏమన్నా ఎక్స్ట్రా పీసులు ఎక్కడన్నా ఉంటే కటింగ్ చేసేసుకోవాలండి. నేను ఎక్స్ట్రా కొంచెం పీస్ వస్తే కట్ చేసేస్తున్నా. నెక్కు కాదు, నెక్కు దగ్గర, చంక దగ్గర కానీ భుజాల కాడ కానీ నీట్గా కటింగ్ చేసేసుకోవాలి. ఎక్స్ట్రా పీసులు ఉంటే మనం కరెక్ట్గా వేసి. నేను షేప్ డాట్లు అనేది ముందుగానే ఘాట్ అనేది పెట్టేశాను, కానీ మళ్ళీ చూస్తున్నా కరెక్ట్గా వచ్చాయా లేదని చెప్పేసి టేప్ తోటి చూస్తున్నా, కరెక్ట్గానే వచ్చాయండి షేప్ డాట్లు. నేను ముందుగానే ఘాట్లు పెట్టేశాను కటింగ్ చేసేటప్పుడే. అలా కోపుగా వేసేయాలండి, షేప్ నీట్గా వస్తుంది. మనం కరెక్ట్గా ఘాటు పెట్టేసుకొని షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. మనం కరెక్ట్గా ఘాటు పెట్టి కుట్టుకుంటే ఈ రెండు కుట్టిన మెయిన్ డాట్ కుట్టి తర్వాత చంక డాట్ వచ్చేస్తుంది ఆటోమేటిక్గా. చూడండి ఫ్రెండ్స్, షేప్ అనేది ఎంత నీట్గా వచ్చేసిందో. ఇటు సైడ్ కూడా అంతే ఫ్రెండ్స్, మనం కరెక్ట్ కట్ చేసుకొని కరెక్ట్గా పెట్టుకుంటే డాట్లు అనేది చక్కగా వస్తాయండి. అలా రెండు డాట్లు అనేది వేసేయాలి. నేను రెండు నీట్గా కుట్టేసుకున్నా, పక్కన పెట్టేసి షేప్ పట్టీలు కుట్టుకుంటున్నా. షేప్ పట్టీలకి జాయింట్లు పడతాయండి. నేను ఫస్ట్ జాయింట్లు అనేది నీట్గా కుట్టేసుకుంటున్నా, జాయింట్ చేస్తున్నా. రెండు జాయింట్ చేసేసుకోవాలి. నా వీడియోలు ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమైనా బ్లౌజులు కానీ కుట్టేటప్పుడు నేను ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ చేసినా నేను చెప్తాను.
వేస్ట్ క్లాత్ అండి, మనం షేప్ పట్టీలు కొంచెం ఫిట్గా ఉండాలి కదా, అందుకోసం నేను వేస్ట్ క్లాత్ తీసుకున్నా. వేస్ట్ క్లాత్ మీద లైనింగ్ పెట్టే తర్వాత మెయిన్ క్లాత్ అనేది పెట్టేశానండి. మధ్యలో కుట్టేసేయాలి, ఖర్చు వదులుకొని కుట్టుకోవాలి. రెండో సైడ్ కూడా అంతే అండి. వేస్ట్ క్లాత్ తర్వాత లైనింగ్ క్లాత్ తర్వాత వేస్ట్ క్లాత్, ఇలా నీట్గా ఎక్స్ట్రా పీస్ కటింగ్ చేసేసుకోవాలి. రెండు నీట్గా కుట్టేసుకోవాలి. పైన మళ్ళీ కుట్టేసుకోవాలండి. పైన నీట్గా మళ్ళీ ఖర్చుల సైడు కుట్టేసుకోవాలి. అవి అలా కుట్టేసుకుంటే సమానంగా కరెక్ట్గా వస్తాయి అన్నమాట, సమానంగా వస్తాయి. అలాగే ఇంకోటి కూడా అంతే కుట్టేసుకోవాలి. కొంచెం చేత్తో రబ్ చేసినట్టు అంటే నీట్గా వస్తుంది, అప్పుడు నీట్గా కుట్టుకోవచ్చండి. కుట్టేసాం కదా, రెండో కుట్టేసుకోవాలి. షేప్ పట్టీ అనేది అలా రెండు కుట్లు వేసుకుంటే కొంచెం బాగుంటాయండి. రెండు కుట్లు నీట్గా, రెండు షేప్ పట్టీలకి రెండు కుట్లు వేసేసానండి. ఎక్స్ట్రా పీస్ అంతా కటింగ్ చేసేసుకోవాలి. ఇందులో కూడా షేప్ పట్టీలు కూడా. తర్వాత ఎదురెదురు వేయాలి, రెండు ఎదురెదురు వేసి క్రాస్గా కటింగ్ చేసేసుకోవాలి. ఫస్ట్ మెయిన్ డాట్ కళ్ళు వచ్చేసి 4 ఇంచులు పెట్టానండి. మనం మధ్యలో కూడా 3.5 పెట్టాను. లాస్ట్ ఖర్చు సైడు 3 ఇంచులు పెట్టానండి. పొడవు వచ్చేసి 10 ఇంచులు తీసుకున్నా. షేప్ పట్టి పొడవు చూస్తున్నా సరిపోద్దా లేదని, సరిపోయింది. క్రాస్గా కట్ చేసుకోవాలి పెట్టిన విధంగా, కొలతలు పెట్టిన విధంగా. మళ్ళీ చుట్టూ ఎగస్ట్రా కుట్టు అనేది వేసుకోవాలండి క్లాత్కి. రెండు షేప్ పట్టీలు నీట్గా కుట్టేసుకోవాలి అలా ఎగస్ట్రా. ఎగస్ట్రా పీసులు రెండు కటింగ్ చేసేసుకోవాలి ఏమున్నా కూడా. తర్వాత షేప్ భాగం ఒకటి తీసుకుని దానికి అటాచ్మెంట్ చేసి నీట్గా కుట్టుకో. ఆ డాట్ అనేది ఇటు మన సైడ్ పెట్టేసుకోవాలి. షేప్ కల్ని నెక్ కల్లి హోల్ చేయాలి. నెక్ ఎటుంటే అటు హోల్ చేసుకోవాలి.
నెక్ సైడ్ హోల్ చేసి కుట్టుకోవాలి షేప్ అనేది, లేకపోతే సరిగా రాదని అనమాట. కుట్లో పడితే షేప్ అనేది కరెక్ట్గా ఉండదు. మళ్ళీ పైన రెండో కుట్టేసుకోవాలి నీట్గా. ఇది కూడా అంతే ఫ్రెండ్స్, మళ్ళీ రెండో కుట్టేసుకోవాలి. కొంచెం నీట్గా ఉండటానికి ఇంకొక కుట్టు వేయాలండి. పక్కన ఇంకొక కుట్టు వేసుకుంటే కొంచెం బాగుంటుంది. రెండు కుట్లు వేసుకుంటే. ఎక్స్ట్రా పీస్ కట్ చేసుకోవాలి. ముందు పార్ట్ కూడా ఉక్సులు పట్టి కానీ షేప్ చూడండి ఫ్రెండ్స్, మీకే అర్థమవుతుంది. కప్పులు అనేవి బాగా నీట్గా వచ్చినాయి. ఇప్పుడు ఉక్సులు పట్టి కాజాలు పట్టి అండి, రెండు రెండు పీసులు తీసుకోవాలి. నేను ఫస్ట్ కాజాలు పట్టి వేస్తున్నా. అలా నీట్గా కుట్టేసుకోవాలి. ఈ బ్లౌజ్ అనేది పెద్ద సైజు బ్లౌజ్ అండి. మనం ఉక్సులు కాజాలు పట్టి లాస్ట్లో కొంచెం మడత వేసుకోవాలి పైకి. మళ్ళీ ఇట్లా రివర్స్ తిప్పి పైన ఇంకొక కుట్టు వేయాలండి. కొంచెం హోల్ చేసి తర్వాత ఆ కుట్టు మీదనే ఇంకొక కుట్టు వేసుకోవాలి మడిచి. కాజాల పట్టీకి రెండు కుట్లు వేయాలండి. దారం తెగిందండి, అందుకు దారం పెడుతున్నా. అట్లా రెండు కుట్లు అనేది వేయాలి. దారాలు ఎక్కడున్నా కూడా కటింగ్ చేసేసుకోవాలి, నీట్గా ఉంటుంది. తర్వాత ఉక్సులు పట్టి అండి. కప్స్ బాగా నీట్గా వచ్చినాయండి. మనం లైనింగ్ అనేది షింక్ చేసి తర్వాత మనం కటింగ్ చేసుకోవాలండి. అప్పుడు మనం కుడుతున్న నీట్గా వస్తుంది. లైనింగ్ షింకు చేయకుండా కుడితే కొంచెం షింకు చేసి కుట్టినంత నీట్గా అనేది రాదు. అందుకని చెప్పేసి లైనింగ్ అనేది షింకు చేసి కట్ చేసి కుడితే నీట్గానే వస్తాయి బ్లౌజు. ఎవరైనా సరే అండి, లైనింగ్ అనేది షింకు చేయాలి ఫస్ట్. ఫాల్ చీర ఫాల్ అయినా కూడా షింకు చేసి జిజ్జా చేసుకుంటేనే నీట్గా వస్తాయండి. ఉక్సులు పట్టీ కూడా అయిపోయిందండి. ఉక్సులు పట్టీ కూడా అయిపోయింది. అక్కడ కొంచెం కుట్టు సరిగ్గా రాలేదండి, అందుకని నేను తీస్తున్నా కుట్టు అనేది కొంచెం తీసి మళ్ళీ నీట్గా కుడుతున్నా అండి. ఆడ కుట్టు సరిగ్గా రాలేదు, డాట్ అనేది కొంచెం హోల్ వచ్చినట్టు అయింది, అందుకని చెప్పేసి మళ్ళీ తీసి మళ్ళీ నీట్గా కుట్టేశానండి.
రెండు ఉక్సులు పట్టి కాజాల పట్టి రెండు అయిపోయినాయండి. కప్స్ చూడండి ఎంత నీట్గా ఉన్నాయో. అలా రావాలండి. మనం అలా కుట్టుకుంటే కటింగ్ చేసుకుని నీట్గా అలా రావాలన్నమాట. ఇప్పుడు హ్యాండ్ అండి, రెండు హ్యాండ్స్ అనేది తీసుకొని లైనింగ్ అనేది జాయింట్లు పడతాయండి. నేను లైనింగ్ కూడా జాయింట్లు అనేది కట్ చేసి పెట్టాను. ఫస్ట్ రెండు జాయింట్లు చేసుకోవాలి. లైనింగ్ క్లాత్ నీట్గా జాయిన్ చేసేసుకోవాలండి. రెండు పక్కల జాయిన్ చేసేసుకోవాలి. కరెక్ట్గా జాయిన్ చేసుకోవాలండి. రివర్స్ కాకుండా చూసుకోవాలి. ఫస్ట్ చూసుకొని కరెక్ట్గా జాయిన్ చేసేసుకోవాలి. ఒక సైడ్ ఒకలాగా అట్లా కాకుండా రెండు చూసుకొని కరెక్ట్గా జాయిన్ చేసేసుకోవాలి. రెండు ఒకే సైడ్ వచ్చేటట్టు చూసుకోవాలండి. రెండు ఎదురెదురు వేసుకోవాలి. జాయిన్ చేసిన తర్వాత మళ్ళీ సగానికి హోల్ చేసి ఫస్ట్ మనం కటింగ్ చేసేసుకుంటాం కదా. నేనైతే ముందు డాట్ పెట్టాను, భుజాల మీద ఘాటు పెట్టేసాను. మళ్ళీ తర్వాత ఎక్స్ట్రా పీస్ అంతా కటింగ్ చేసేసుకొని మళ్ళీ ఇక్కడ గుర్తు పెట్టేసుకోవాలి ఖర్చుల దగ్గర. మళ్ళీ ఓపెన్ చేసి క్రాస్ తీసుకోవాలి. ముందు ఫ్రంట్ పార్ట్ జాయిన్ చేసే కల్లి హ్యాండ్స్కి కూడా క్రాస్ తీసేసుకోవాలి. నేను అన్ని జాయింట్లు చేసిన క్రాస్ తీసాను. మెయిన్ క్లాత్కి అటాచ్మెంట్ చేయాలి. మెయిన్ క్లాత్కి అనేది జాయింట్లు పడతాయి కానీ ఎక్కువ పడవండి. ఇప్పుడు మెయిన్ లైనింగ్ క్లాత్ పెట్టేసి మనం కుట్టి తిరగేసేదనమాట. హ్యాండ్ చేతి పని లేకుండా తిరగబోళ్ళనే చూసుకొని మనం ఈ క్రాస్ తీసాం కదా లైనింగ్కి, రెండు ఒక సైడ్ వచ్చేటట్టు చూసుకోవాలి. అవి చూసుకొని జాగ్రత్త కుట్టాలి, లేకపోతే ఒక సైడే కుట్టేస్తాము ఒక్కోసారి చూసుకోకపోతే. లైనింగ్ పక్కకేసి లైనింగ్ మీద మళ్ళీ ఇంకొక కుట్టేయాలండి. ఇప్పుడు మనకి చేతి పని ఉండదు హ్యాండ్స్కి. అట్లా నీట్గా సర్దుకోవాలి. మళ్ళీ ఎక్స్ట్రా చుట్టూ కుట్టేసుకోవాలి నీట్గా. రెండో హ్యాండ్స్ కూడా అంతే నీట్గా కుట్టేసుకోవాలి. ఎక్స్ట్రా పీస్ అంతా కటింగ్ చేసేసుకోవాలండి.
నాకు కొంచెమే జాయింట్ పడింది లైనింగ్ పైన మెయిన్ క్లాత్కి. అవి కూడా నీట్గా కటింగ్ చేసేసుకోవాలి. చూసుకొని ఎక్స్ట్రా పీసులు ఏమి ఉన్నా కటింగ్ చేసేసుకోవాలి. రెండో హ్యాండ్ కూడా అంతే, లైనింగ్ కల్లే కుట్టేసుకొని మళ్ళీ సగానికి హోల్డ్ చేసుకొని నీట్గా సర్దుకొని ఎక్స్ట్రా అనేది చుట్టూ కుట్టేసేసుకోవాలి. చుట్టూ అలా జాయిన్ చేసేసుకోవాలండి. ఎక్స్ట్రా పీసులన్నీ కటింగ్ చేసుకుని నాకు ఇటు సైడ్ కొంచెమే పడుతుంది జాయింట్ అనేది, నేను జాయింట్ వేస్తున్నాను. ఇవి పెద్ద సైజు బ్లౌజులు అండి, అందుకు జాయింట్ పడుతున్నాయి. అంతే అండి, చుట్టూ జాయింట్ చేసేసుకోవాలి. నెక్స్ట్ వీడియోలో నేను మళ్ళీ సైడ్ జాయింట్ అనేది మెడకి ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి చేతి పని చేసే మెడ పీస్ ఎలా వేయాలనేది మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తానండి. అంతే ఫ్రెండ్స్, ఎవరైనా కొత్తగా చూసేవాళ్ళు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతే అండి, నెక్స్ట్ వీడియోలో మీకు అన్నీ క్లియర్గా అర్థమవుతాయి. Thank you friends.